ఇది AP VOICE POWER, జనం కోసం మనం.
ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలకు చేసిందేం లేదని మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. బాబు పేదల భూములు లాక్కుని ధనవంతులకి ఇచ్చారని ఆరోపించారు. బ్రిటిష్ పాలన తర్వాత వైఎస్ జగన్ మళ్లీ భూ సర్వే చేపట్టారని ధర్మాన చెప్పుకొచ్చారు. మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు తాజాగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ,
సంస్కరణలు మీరేమీ చేయలేరు, మాయమాటలు చెప్పడం తప్ప చేసిన సంస్కరణల్ని భూతద్దంలో పెట్టి తప్పుడు వార్తల్లో మీరు చేస్తున్నారు. ఈవేళ సర్వే ఎంత మంచిది, సర్వే తాలూగా బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఐడియాలజీ ఏంటి? గ్రామాల్లో అనేక కుటుంబాలు వివాదాలతో చిదిగిపోతుంటే తనకున్నటువంటి ఆస్తి నిరూపించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే దానికి గాను సర్వే తెచ్చి సెటిల్ చేసి ఎవరిదాలకు అప్పచెప్పి అందించే ప్రక్రియ అది. ఫైవ్ మిల్లీమీటర్స్ సెంటీమీటర్స్ కంటే ఎక్కడ తేడా లేనటువంటి టెక్నాలజీని తెచ్చి అమలు చేశాం. ఎందుకు నిలిచిపోయింది? ఈసారి జగన్ ఉన్నట్టు అయిపోయింది, ఇది మొత్తం అయిపోయింది. సర్వే పిల్లర్స్ మీద చిన్న జగన్ బొమ్మ ఉందని చెప్పి భూమి జగన్ తీసుకుంటాడని చెప్పి మీరు మాయమాటలు చెప్పారు. నిజమేనా అది? భారత రాజ్యాంగంలో అవకాశం ఉందా? ఒకరు భూమి ఇంకొకరు తీసుకునే అవకాశం ప్రభుత్వ అధినేత కదా, రాష్ట్రపతి అయినా తీసుకునే అవకాశం ఉందా? It's a constitutional right, right to property act కింద ఎవరు ఒకరిదొకరు భూమి తీసుకునే అవకాశమే లేదు. కానీ మీరు అలాగా ఒక నలభై సంవత్సరాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీ అబద్ధం ఆడి ఓట్లు వేయించుకున్నారు. సమంజసమేనాది? ఆ వేళ ఉన్నటువంటి హడావుడిలో మేము చెప్పినా ఎవరు నమ్మనటువంటి పరిస్థితి వలన కొంతమంది మోసపోయినారు. ఈ వేళ తెలిసింది జగన్ చేసిన ప్రయత్నాలకి మీరు చేస్తున్నటువంటి ఆలోచనలకి ఎంత తేడా ఉందో. సమాజం హితం కోరి చేసినటువంటి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డివి. చుక్కల భూములు, పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం, లంక భూములు, ఎస్ఐండ్ భూములు, ఎస్ఐండ్ భూములు ఇతర అవసరాలకి ఇరవై సంవత్సరాలతో అమ్ముకునే అవకాశం, గ్రామాల్లో ఉండేటువంటి గ్రామకంఠం నాన్ అగ్రికల్చర్ ల్యాండ్కి సర్టిఫికెట్స్ ఇవ్వడం, ఎన్ని రకాల సంస్కరణలు మేము తీసుకొచ్చాం. మీరేమో మీ ఆఫీస్లో మీ అధికారుల ముందు అంతా తగలబడిపోయింది, మేము గొప్పగా చేసామని చెప్తే అది ప్రచారం చేస్తే అనుభవించినటువంటి రైతాంగానికి ఈనాడు తెలీదా? సంవత్సరంన్నర క్రితం మీరు పట్టా ఆపే పట్టా పాస్ పుస్తకాలు ఆపేశారు. మీరు లెక్కేసుకోండి. మీరు ఒకసారి మీరు పిలిచి అడగండి, మీ రెవెన్యూ అధికారులను అడగండి, ఈవేళకి ఒక్క పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వగలిసినారా? ఎంత అయింది టైం? పద్దెనిమిది నెలలు అయింది. పట్టాదారు పాస్ పుస్తకం ఆపేసిన తర్వాత మీరు ఇప్పటికీ పద్దెనిమిది నెలల్లో ఒక పట్టాదారు పాస్ పుస్తకం అక్కడ ఇవ్వగలిసినారా?
ఫార్మర్ రెవెన్యూ మినిస్టర్గా అడుగుతున్నాను నేను, చెప్పండి, ఒక్క సంస్కరణ మీరు తెచ్చారని ప్రెస్ ముందుకు వచ్చి మీరు చెప్పగలరా? ఎప్పుడు తెస్తారు? ఎన్ని సంవత్సరాలు మీరు ఇంకా ఉందని అనుకుంటున్నారు? మీరేమో పెద్ద ఎత్తున భూముల్ని ఈవేళ బేదల దగ్గర నుంచి ఎక్కడ వీలైతే అక్కడ లాగేసి అవన్నీ ధనవంతులకు ఇచ్చేటువంటి కార్యక్రమంలో నిమగ్నం అయిపోయినారు. ఇది మీకు సంతోషాన్ని ఇవ్వచ్చు, మీకు ప్రతిఫలం లభించవచ్చు, సంతృప్తిని కలిగించవచ్చు. కానీ ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు కానీ సామాన్య రైతాంగానికి కానీ ఎక్కడ మేలు జరిగేటువంటి చర్యలు అవి కావని మీకు మనవి చేస్తున్నా. లాగేసుకున్న భూములు లాగేసిన తర్వాత మీరేమో మార్కెట్ వాల్యూలు పెంచి వాళ్ళకి నష్టపరిహారం కూడా అందకుండా చేసేటువంటి కుయుక్తులన్నీ కనిపిస్తున్నాయి. చిన్న చిన్న స్వల్పమైనటువంటి నిర్ణయాల్లో కూడా కుయుక్తులు కనిపిస్తున్నాయి తప్ప ఏమీ లేదని మీకు మనం చేస్తాం. అన్ని తాలూకా మీరు అసలు గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి ఇవి చూసారా ఎలా నిర్వీర్యం అయిపోయినాయో? ఎక్కడ గ్రామ పంచాయతీలు, గ్రామస్థాయి పరిపాలన అందరూ చెప్పారు, ఊరు వద్దకు పాలన, పాదాల వద్దకు పాలన, గ్రామ పరిపాలన అది ఇదని. ఎవరు చెప్పినా ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి మాత్రమే నిజమైన పరిపాలన ప్రజల వద్దకు తీసుకురాగలిసినాడు. ప్రతి గ్రామాన కొంత జనాభాకు ఒక సెక్రటేరియట్ని ఏర్పాటు చేసి నిష్పాక్షికంగా మెరిట్ ఉన్నటువంటి పిల్లల్ని రిక్రూట్ చేసి పెట్టి వారి వద్దకు తీసుకెళ్ళాడు పరిపాలన. ఇప్పుడు ఏమైనా మీరు వచ్చారు ఆరు సంవత్సరం ఆరు మాసాల్లోనే మొత్తం నీరు గారిపోయినాయి. నన్ను ఎవడు ఆఫీస్కి వెళ్తున్నాడో లేదు, ఆ పిల్లలు అక్కడికి వెళ్ళడం లేదు, లీవులు పెట్టి పారిపోతున్నారు, తప్పుడు పనులు వాళ్ళు చేయమంటే చేయలేక వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు, అన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఆనాడు గ్రామంలో ఎక్కడ కరెంటు బల్బు వెలిగించడానికి ఒక లైన్మ్యాన్ ఉండేవాడు కాడు. ఒకేసారి ప్రతి గ్రామానికి ఒక జూనియర్ లైన్మ్యాన్ని, అసిస్టెంట్ లైన్మ్యాన్ని రిక్రూట్ చేసి ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామానికి ఒక సర్వేర్ని ఇవ్వడం జరిగింది, ఒక వెటర్నరీ అధికారిని ఇవ్వడం జరిగింది, ఒక వ్యవసాయ అధికారిని ఇవ్వడం జరిగింది. అది నిజమైన గ్రామానికి సంబంధించినటువంటి పరిపాలన. మీదంతా ధనవంతుల సేవ చేస్తున్నారు, ధనవంతుల పళ్ళకి మోసే పని చేస్తే చేయండి, అది కూడా మీరు అభివృద్ధిలో భాగమని మీరు నమ్ముతున్నారు. అది ఒక్కటే అభివృద్ధిలో ఈ రాష్ట్రం ముందుకెళ్తుందని చూపించాలనుకుంటున్నారు. అది కాదన్నది ప్రజలు తీర్పు ఇవ్వబోతారని మాత్రం మీకు ఈ సందర్భం మనవి చేస్తున్నా. ఇప్పటికే మీ ఆగడాలు ఈ జిల్లాలో ఇప్పుడు చెప్పండి, ఇసుక వెళ్ళిపోతుంది, ఇష్టానుసారం వెళ్ళిపోతుంది ఇసుక. ఎవరు ఆపగలిసారు? చంద్రబాబు గారు మీడియా ముందు కూర్చుంటే అసలు నీతి గురించి, నిజాయితీ గురించి, గొప్ప పరిపాలన గురించి మాట్లాడుతూ ఉంటారు. మీరు ఏ లారీ పట్టుకొని ఆపండి, ఎంత యథేచ్ఛగా దర్జాగా బ్రిడ్జిలు రివర్లోనే వేస్తే వెళ్ళిపోతుంటాయి. ఇవి ప్రజలకు కనిపించలేదు అనుకుంటున్నారా? ఎవరై ఎవరి వీళ్ళంతా ఎమ్మెల్యేలు, మీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఒక్కొక్క నియోజకవర్గాన్ని తన రాజ్యం కింద భావించి అన్ని వ్యవస్థల్ని సఫా చేసి నాశనం చేస్తే ఈవేళ మీకు మీకు ఈ సంవత్సరంన్నరకే అంత.